ఏపీలో మంత్రులకు శాఖల కేటాయింపుపై కసరత్తు ఇంకా ఒక కొలిక్కి రాలేదు. జనసేనకు కేటాయించే శాఖలపై ప్రస్తుతం చర్చలు కొనసాగుతున్నాయి. జనసేనకి 3 మంత్రి పదవులు కేటాయించారు. కీలక శాఖలను టీడీపీ సీనియర్లతో పాటు జనసేనకు కేటాయించే అవకాశం కనిపిస్తోంది. శాఖల కేటాయింపుపై ఇవాళ స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ మధ్యాహ్నం సచివాలయానికి వస్తారు. దీంతో ఏపీ మంత్రులకు శాఖల కేటాయింపు మీద కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మా ప్రతినిధి ఎంపీ రావు ప్రస్తుతం మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రావు, ఇవాళ చాలా హ్యాపెనింగ్ డేలా కనిపిస్తోంది. ఒక పక్క వృద్ధులకి, వితంతువులకి ఈ పెన్షన్ పెంపుతో పాటుగా మరోవైపు శాఖల కేటాయింపు. సో డే మొత్తం కూడా కాస్త బిజీ బిజీగానే ఉండే అవకాశం కనిపిస్తోంది. స్కెడ్యూల్ మొత్తం చెప్పండి.
ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఎన్నికలకు ముందు
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టరు అని చెప్పేసి ప్రతిపక్షాలు నిలబెట్టుకోరు అంటూ కూడా ప్రతిపక్షాలు గత ఎన్నికల ముందు ఆరోపణలు చేసుకుంటూ వచ్చాయి. కానీ ఈసారి అసలు అటువంటిదే లేదు. ఇచ్చిన హామీని తూచా తప్పకుండా అమలు చేస్తామని నిరూపిస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. నిన్న సాయంత్రం బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మేరకు 5 ఫైళ్ల మీద సంతకాలు చేశారు. వాటిలో మూడవ సంతకం చేసింది సామాజిక పెన్షన్ల పెంపు. ఆ పెంపునకు సంబంధించి అధికారిక ఉత్తర్వులు కూడా నిన్న అర్ధరాత్రి విడుదల చేశారు. సామాజిక పెన్షన్లను పేరు కూడా మార్చారు. గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా ఉన్నటువంటి ఈ పెన్షన్ పథకాన్ని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుకగా మారుస్తూ కూడా రాత్రి సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే కేటగిరీల వారీగా ఎవరెవరికి ఎంతెంత పెంచుతున్నాం అనే దాని మీద కూడా జీవోలో స్పష్టంగా పేర్కొన్నారు. గతంలో సామాజిక పెన్షన్లు వృద్ధులు, వితంతువులు ఇటువంటి కేటగిరీలకు 3000 ఉన్నటువంటి పెన్షన్ను 4000 చేస్తామన్నారు. దానికి తగ్గట్టుగానే 3000 నుంచి 4000 పెంచుతున్నారు. అలాగే పూర్తిగా డిజేబుల్డ్ అయినటువంటి వారికి 5000గా ఉన్నటువంటి పెన్షన్ను 15,000 కూడా చేస్తున్నారు. అయితే దివ్యాంగులకు 3000 ఉన్నటువంటి పెన్షన్ను ఒక్కసారిగా 6000కు పెంచుతున్నారు. అయితే ఈ పెరిగినటువంటి పెన్షన్లు గతంలో అంటే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినటువంటి నెల ఏప్రిల్, మే, జూన్, ఏప్రిల్ నుంచి అమల్లోకి వస్తాయని చెప్పారు. ఆ 3 నెలలకు కూడా పెరిగినటువంటి పెన్షన్ ఎంతైతే బకాయి ఉందో ఆ బకాయిలతో కలుపుకుని వచ్చే జూలై 1వ తేదీన లబ్ధిదారులందరికీ కూడా జమ చేస్తామని చెప్పేసి కూడా జీవోలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. సో సామాజిక పెన్షన్లు 3000 నుంచి 4000 పెరిగినటువంటి వారికి గతంలో ఉన్నటువంటి 3 నెలలకు సంబంధించినటువంటి 3000 రూపాయల బకాయితో కలిపి ఈ నెల మొత్తం 7000 రూపాయలు అకౌంట్లో జమ అవుతుంది. అలాగే 3000 నుంచి 6000కు పెరిగినటువంటి వారికి దివ్యాంగులకు ఈసారి 6000తో పాటుగా గత 3 నెలలకు సంబంధించి 3,000 చొప్పున 9000 బకాయి, అంటే మొత్తం ఒక్కసారిగా వారి అకౌంట్లో దివ్యాంగుల అకౌంట్లో 15,000 పడుతుంది. అలాగే 5000 నుంచి 15,000కు పెరిగినటువంటి వాళ్ళకి గత 3 నెలలు అంటే ఒక్కసారే 10,000 పెంచారు. గత 3 నెలలకు సంబంధించి 30,000, ఈ నెలకు సంబంధించి 15,000, ఇలా 45, అంటే ఒక్కసారిగా పెద్ద పెద్ద అమౌంట్లను పెన్షన్ లబ్ధిదారుల అకౌంట్లో జమ చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో నిజంగా జూలై 1వ తేదీన పెన్షన్దారులందరికీ ఒక పెద్ద పండుగ వాతావరణం అని చెప్పుకోవచ్చు. ఇచ్చిన హామీ ప్రకారం అందరికీ కూడా దాదాపుగా అన్ని కేటగిరీలు కలుపుకుని సుమారుగా 65 లక్షల పైబడి పెన్షన్దారులు ఉన్నారు. వారందరికీ కూడా ఏడాదికి 33,000 కోట్ల పెన్షన్లపై ఆర్థికంగా భారం పడుతుంది. అయినప్పటికీ కూడా ఏమాత్రం వెనకంజ వేయకుండా ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దాంట్లో భాగంగానే ఈ జీవో కూడా జారీ చేసింది. మరోవైపు మంత్రుల శాఖల కేటాయింపులకు సంబంధించి కూడా ఈ రోజు మధ్యాహ్నానికి అధికారికంగా ఒక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఎందుకంటే జనసేనకు సంబంధించి జనసేన చాలా కీ రోల్ వహిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. అందులోనూ డిప్యూటీ సీఎంగా ఖరారైనటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు చిన్న చితగా పోర్ట్ఫోలియో ఇవ్వకుండా ఆయన హోదాకు తగ్గట్టుగా ఒక మంచి పదవి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇంకా ఇప్పటికి కూడా పవన్ కళ్యాణ్తో ఈ శాఖల కేటాయింపుకు సంబంధించి సంప్రదింపులు జరుపుతున్నాయి. మంత్రుల కేటాయింపులో జనసేనకు 3 మంత్రి పదవులు ఇచ్చారు కాబట్టి ఆ 3 మంత్రి పదవులు కూడా కీలక పదవులు ఇవ్వాలి. ఇటు టీడీపీలో ఉన్నటువంటి సీనియర్లతో పాటుగా జనసేనలో ఉన్నటువంటి ముగ్గురికి కూడా కీలక పదవులు ఇవ్వడంలో భాగంగానే ఎవరెవరికి ఏ పదవి ఇస్తే అది సరిగ్గా వారికి సెట్ అవుతుంది అనే దాంట్లో భాగంగానే ఈ కసరత్తు ఇంకా కొనసాగుతుంది. నిన్న రాత్రి కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తోటి టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు కూడా చర్చలు జరిపినట్లుగా తెలుస్తుంది. సో ఈ రోజు మధ్యాహ్నానికల్లా కూడా ఈ శాఖల కేటాయింపు మీద అధికారికంగా ఒక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. మధ్యాహ్నం 3 గంటలకు సీఎం చంద్రబాబు ఈ రోజు రెండో రోజు సచివాలయానికి కూడా వస్తున్నారు. నిన్న మొదటి రోజు కాబట్టి రెండో రోజు ద్వితీయ విఘ్నం ఉండకూడదని చెప్పి సచివాలయంలోకి వస్తున్నారు. 3 గంటల నుంచి 5 గంటల వరకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో ఉండనున్నారు. అంతేకాకుండా నిన్న సీఎం చంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ కూడా, ఆఫ్ the record మాట్లాడుతూ కూడా, ఇక్కడ నుంచి నేను రెగ్యులర్గా సచివాలయానికి వస్తాను, సచివాలయంలో ఉండేటటువంటి మీడియా వారందరికీ కూడా ఫుల్గా పని ఉంటుందని చెప్పారంటే ఖచ్చితంగా ఆయన ఇక మీదట వచ్చే సోమవారం హాలిడే ఉంది, మంగళవారం నుంచి రెగ్యులర్గా ఆయన సచివాలయానికి వస్తారన్నట్లుగా కూడా తెలుస్తుంది. సో మధ్యాహ్నం సచివాలయానికి వచ్చే ముందే ఈ మంత్రులకు శాఖల కేటాయింపు మీద అధికారికంగా ఒక ప్రకటన ఇస్తారని చెప్పేసి కూడా పార్టీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో ఇది ఈరోజు ఓవరాల్గా సీఎం చంద్రబాబు షెడ్యూల్. సాయంత్రం 5 గంటల వరకు సెక్రటేరియట్లో ఉండి తిరిగి 5:30 గంటలకు ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి చేరుకుంటారు.
Right MP Rao, thank you.